తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఐదవ రోజు సోమవారం ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యాయి. ప్రశ్నోత్తరాలపై చర్చను సభాపతి రద్దు చేశారు. ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళిక, విద్యుత్ డిమాండ్స్ పై చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై సభలో వాడివేడిగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య మాటల యుద్ధం జరిగింది. వ్యక్తిగత దూషణలతో ఒక్కసారిగా అసెంబ్లీ వేడెక్కింది. నల్గొండలో జగదీష్ రెడ్డికి క్రిమినల్ రికార్డు ఉందని మంత్రి కోమటిరెడ్డి ఆరోపించారు. దీంతో మంత్రి ఆరోపణలపై సవాల్కు సిద్ధమన్నారు జగదీష్ రెడ్డి. తాను కూడా ఛాలెంజ్ కి సిద్ధమేనంటూ మంత్రి సవాల్ చేశారు. హత్య కేసులో జగదీష్ రెడ్డి పదహారేళ్లు కోర్టు చుట్టూ తిరిగారని నిరూపించలేకపోతే తన మంత్రి పదవికి రాజీనామా చేస్తారన్నారు కోమటిరెడ్డి. ఇక జగదీష్ రెడ్డిపై మర్డర్ కేసులున్నాయని, ఆయన తండ్రి మీద అనేక కేసులున్నాయని, ఎన్టీఆర్ సీఎం గా ఉన్న టైంలో ఎక్సైజ్ కేసులు కూడా ఉన్నాయని మంత్రి కోమటిరెడ్డి చెప్పుకొచ్చారు. మాజీ ఎమ్మెల్యే పెట్రోల్ బంక్ లో దొంగతనం కేసులో ఆయన నిందితుడని, జగదీష్ రెడ్డిని ఏడాది పాటు జిల్లా నుంచి బహిష్కరించారని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన జగదీష్ రెడ్డి మాట్లాడుతూ తనపై మూడు హత్య కేసులు పెట్టారని, ఆ మూడు కేసుల్లో న్యాయస్థానం నిర్దోషిగా తేల్చిందన్నారు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సభలో తనపై కేసులు ఉన్నాయని, అవి తప్ప ఇంకేమైనా కేసులు తనపై ఉంటే హౌస్ కమిటీ వేయాలని సభాపతిని కోరారు. నిరూపిస్తే అసెంబ్లీలో తన సీటు నుంచి స్పీకర్ చైర్ వరకు ముక్కు నేలకు రాసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నారు జగదీష్ రెడ్డి.